ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి టాపిక్ ఏంటంటే ప్రియులారా, నేటి స్వస్థత సభలలో స్వస్థతలు జరుగుతున్నాయా అన్నటువంటిది ఈరోజు మనము చక్కటి పాఠాన్ని నేర్చుకుంటున్నాం. నేటి క్రైస్తవ సమాజంలో ప్రియులారా, ఎక్కడ పడితే అక్కడ ప్రతి చిన్న బోధకుడు మొదలుకొని పెద్ద బోధకుడు వరకు స్వస్థత సభలను పెట్టి అక్కడ స్వస్థతలు జరగకపోయినా జరిగినట్లుగా అనేక మందిని భయక్రాంతులు చేస్తూ ఉన్నారు. అక్కడ స్వస్థత జరిగినట్లుగా మేజిక్లు చేసి కొన్ని ట్రిక్సులు ఉపయోగించి క్రైస్తవ సమాజానికి నమ్మించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారే తప్ప వాస్తవానికి ప్రియులారా అక్కడ స్వస్థతలు జరగటం లేదు అని మనము తెలుసుకోవాలి. అయితే ప్రియులారా, ఈరోజు జరుగుతున్నటువంటి స్వస్థతలకి బైబిల్లో యేసుక్రీస్తు వారు చేసినటువంటి స్వస్థతలకి మనము ట్యాలి చేసి మనము బైబిల్ని చదవగలిగినప్పుడు చాలా తేడా, చాలా వ్యత్యాసము కనబడుతుంది. బైబిల్లో యేసుక్రీస్తు వారు చేసినటువంటి స్వస్థతల గురించి మనం ఆలోచించగలిగినప్పుడు అప్పటికి అప్పుడే తక్షణమే స్వస్థతలు జరిగినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, బైబిల్లో మనము చూడగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు చేసినటువంటి అద్భుతాలు కానీ స్వస్థతలు కానీ ఎలా ఉన్నాయి, యేసుక్రీస్తు వారు స్వస్థతలు ఎలా జరిగించాడు, ఆయన స్వస్థతలు జరిగించినప్పుడు అప్పటికప్పుడు జరిగాయా, లేక ఆలస్యంగా జరిగాయా, లేక వెళ్ళిన వారు స్వస్థత పొందకుండా నిరాశతో వెళ్ళారా అన్నటువంటిది ఈరోజు మనం బైబిల్ గ్రంథము నుండి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మొట్టమొదటిగా ప్రియులారా, మార్కు సువార్త 2 అధ్యాయము 12 వచనములో పక్షవాయువు గల వ్యక్తి స్వస్థత పొందినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. అయితే ఆ వ్యక్తి గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, తక్షణమే వాడు లేచి పరుపు ఎత్తుకొని నడిచిపోయెను అన్నటువంటి మాట కనబడుతుంది. ప్రియులారా, పక్షవాయువు గల వ్యక్తి మంచములో పట్టబడి అనేక తిప్పలు, అనేక బాధలు పడుతూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని యేసుక్రీస్తుల వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాము. అతని గురించి బైబిల్ వ్రాయబడింది, తక్షణమే వాడు లేచి పరుపు ఎత్తుకొని నడిచిపోయెను అన్నటువంటి మాట కనబడుతుంది ప్రియులారా. పక్షవాయువు గల వ్యక్తిని యేసు ప్రభు వారు అప్పటికి అప్పుడే తక్షణమే యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా మనము ఆలోచించగలిగినప్పుడు మత్తయి సువార్త 15 అధ్యాయము 28 వచనములో మనం చూడగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు దయ్యము పట్టిన కనాను స్త్రీ కుమార్తెను యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాం. దయ్యము పట్టిన కనాను స్త్రీ కుమార్తెను యేసుక్రీస్తుల వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అయితే ఆమె గురించి అక్కడ ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అన్నటువంటి మాట కనబడుతుంది. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఆవిడ తర్వాత స్వస్థత పొందినట్లుగా లేదు, ఆ గడియలోనే, అప్పటికి అప్పుడే ఆయన చెప్పిన వెంటనే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఈరోజు స్వస్థత సభలలో ఆ గడియలోనే తక్షణమే స్వస్థత పొందినటువంటి దాఖలు నేటి స్వస్థత సభలలో ఎక్కడ కూడాను కనిపించటం లేదు ప్రియులారా. మూడవదిగా ప్రియులారా, మత్తయి సువార్త 20 అధ్యాయము 33 నుండి 34 వచనములో మనము చూడగలిగినప్పుడు ఇద్దరు గ్రుడ్డివారి కన్నులు ముట్టి యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాం. ఇద్దరు గ్రుడ్డివారి కన్నులను ముట్టి యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అయితే వారి గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి అన్నటువంటి మాట కనబడుతుంది. ఎవరైతే ఇద్దరు గ్రుడ్డివారు యేసు ప్రభు ద్వారా స్వస్థత పొందారో వెంటనే వారు దృష్టి పొంది అన్నటువంటి మాట కనబడుతుంది. వెంటనే అంటే ఏ మాత్రం కూడాను ఆలస్యం అవ్వకుండా అప్పటికప్పుడే ఆయన ముట్టగానే ప్రియులారా, ఆయన చెప్పిన వెంటనే వెంటనే వారు దృష్టి పొంది యేసు ప్రభు వెంట వెళ్ళినట్లుగా, యేసు ప్రభుని వెంబడించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రియులారా, ఎంతో మంది స్వస్థత సభలలో గుడ్డివారు వెళ్తారు, కానీ వెంటనే చూపు పొందినట్లుగా, వెంటనే స్వస్థత పొందినట్లుగా ఈరోజు ఎక్కడ కూడా కనిపించటం లేదు. కానీ యేసుక్రీస్తు వారు మాత్రము వారిద్దరిని వెంటనే ప్రియులారా స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాము. వెంటనే వారు దృష్టి పొందినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ప్రియులారా, మార్కు సువార్త 5 అధ్యాయము 42 వచనములో కూడా ఒక మాట వ్రాయబడింది. అక్కడ అధికారి కుమార్తె చనిపోయినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ఒక అధికారి కుమార్తె చనిపోయినటువంటి సందర్భము కనబడుతుంది. అయితే వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగేను అన్నటువంటి మాట కనబడుతుంది. చనిపోయినటువంటి ఆ చిన్నది వెంటనే లేచి నడవసాగెను అనేటువంటి మాట కనబడుతుంది ప్రియులారా. చనిపోయినటువంటి వారిని కూడా యేసు ప్రభు వారు సజీవంగా తిరిగి లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు స్వస్థతలు ఉన్నాయని, మాలో ఆత్మ వరాలు ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి ఏ భక్తులైనా, ఏ ప్రవక్తలైనా చనిపోయినటువంటి వారిని తిరిగి లేపారా? అదేవిధంగా ప్రియులారా, లూకా సువార్త 4 అధ్యాయము 39 వచనములో పేతురత్త జ్వరముతో బాధపడుతూ ఉన్నది. ఇది ఎక్కడ జరిగిందంటే కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలో జరిగింది. పేతురు గారికి అత్త ఉంది. తన అత్త విపరీతంగా జ్వరముతో బాధపడుతున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారు ఆమెని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాము. ఆమె గురించి ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగేను అన్నటువంటి మాట కనబడుతుంది. ఇంతవరకు జ్వరముతో బాధపడుతున్నటువంటి ఆవిడ కనీసం లెగలేని పరిస్థితి. యేసుక్రీస్తు వారు ముట్టగానే వెంటనే ఆమెలో ఉన్నటువంటి జ్వరము విడుదల పొందినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. లేట్ లేకుండా అప్పటికప్పుడే వెంటనే పేతురత్త స్వస్థత పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రియులారా, మత్తయి సువార్త 8 అధ్యాయం 13 వచనంలో శతాధిపతి దాసుడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తాం. బైబిల్లో ఒక శతాధిపతి ఉంటాడు, ఒక అధికారి ఉంటాడు. అతను ఒక దాసుడు, అతనికి ప్రియమైనటువంటి దాసుడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తాము. అతనిని ఎవరు స్వస్థపరిచారు అని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారే అతనిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాము. అతని గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందేను అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆ సమయములోనే ఆ దాసుడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఆ గడియలోనే, ఆ గడియలోనే అంటే ఆ గడియలోనే అంటే యేసు ప్రభు వారు చెప్పిన సమయములోనే, చెప్పిన వెంటనే ఆ గడియలోనే శతాధిపతి దాసుడు స్వస్థత పొందినట్లుగా మనము చూస్తున్నాం. ఇకపోతే ప్రియులారా, మత్తయి సువార్త 9:29 వచనములో మరి ఒక గ్రుడ్డి వారిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అంటే అంతకు ముందు చెప్పినటువంటి వారు కాకుండా మరి ఒక ఇద్దరు గ్రుడ్డి వారిని యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా ప్రియులారా మనం చూస్తాం ప్రియులారా. అయితే వారి గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలోనే వారి కన్నులు తెరవబడెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇద్దరు గ్రుడ్డి వారిని యేసు ప్రభుల వారు ఏ విధంగా స్వస్థపరిచారని ఆలోచించినప్పుడు యేసు ప్రభు వారు వారిని చెప్పినంతలోనే, అంటే ఆయన చెప్తూ ఉన్నాడు, ఏమని చెప్తూ ఉన్నాడు? మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని అలా చెప్తూ ఉన్నాడు. అప్పటికప్పుడు అంతలోనే ఇద్దరు గుడ్డి వారు చూపు పొందినట్లుగా, స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి స్వస్థతలు నేటి క్రైస్తవ స్వస్థత సభలలో కనిపించటం లేదు. అవి కేవలము మేజికులు, అది కేవలము గారిడులు మాత్రమే చేస్తూ ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, మత్తయి సువార్త 17 అధ్యాయం 18 వచనములో దయ్యం పట్టిన చాంద్ర రోగిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అతని గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, అది వానిని వదిలిపోయెను, ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత పొందెను. ప్రియులారా, అది వానిని వదిలిపోయెను, అది వానిని వదిలిపోయెను, ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత పొందెను. ప్రియులారా, ఇక్కడ ఒక మాట వ్రాయబడింది, ఆ గడియ నుండి, ఆ గడియ నుండి ఆ వ్యక్తి స్వస్థత పొందినట్లుగా, ఆరోగ్యం పొందినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, మార్కు సువార్త 5 అధ్యాయము 29 వచనములో 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని మరి యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, ఈ స్త్రీ గురించి మనం ఆలోచించినప్పుడు ఈ స్త్రీ అనేక మంది వైద్యుల దగ్గర వెళ్ళింది, కానీ ఆమెలో ఉన్నటువంటి రోగము నయము కాలేదు. 12 ఏండ్ల నుండి రక్తస్రావముతో బాధపడుతూ చాలా ఘోరంగా బలహీనురాలుగా మారిపోయింది. అటువంటి స్త్రీని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఆమె గురించి బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రము ముట్టెను, వెంటనే ఆమె రక్తధార కట్టెను అన్నటువంటి మాట కనబడుతుంది ప్రియులారా. ఆమె భయపడుతూ భయపడుతూ యేసు ప్రభు వారి యొక్క వెనుక భాగములో ఉన్నటువంటి సెంగును ముట్టగానే వెంటనే ఆమెలో ఉన్నటువంటి రక్తధార కట్టెను అని బైబిల్లో వ్రాయబడింది. 12 ఏండ్ల నుండి రక్తస్రావంతో బాధపడుతుంది. అనేక మంది వైద్యుల దగ్గర వెళ్ళి ఎన్నో తిప్పలు పడ్డది, కానీ ఆమెను ఎటువంటి స్వస్థత, ఎటువంటి ఆరోగ్యం రాలేదు. కానీ యేసు ప్రభు వారు సెంగు ముట్టగానే వెంటనే వెంటనే ఆమెలో ఉన్నటువంటి రక్తస్రావము తగ్గిపోయినట్లుగా, రక్తధార కట్టినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఇది యేసు ప్రభు చేసినటువంటి స్వస్థతలు. ఇటువంటి స్వస్థతలు, అద్భుతాలు ఎవరు కూడా చేయటం లేదు అని ప్రతి ఒక్కరు కూడాను గమనించాలి. ఇకపోతే ప్రియులారా, మార్కు సువార్త 5 అధ్యాయము 52 వచనములు ప్రియులారా, గ్రుడ్డి భిక్షకుడిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఈయన భిక్షకుడు. భిక్షకుడు అంటే మీకు తెలుసు కదమ్మా, అడుకొని తినడం అన్నమాట. ఇటువంటి గుడ్డి భిక్షకుడిని యేసు ప్రభు వారు స్వస్థత పరిచాడు. ఇతని గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, నీ విశ్వాసం నిన్ను స్వస్థత పరిచనని చెప్పాను, వెంటనే వాడు చూపు పొందాను. అనేక దినాల నుండి కళ్ళు లేక ప్రియులారా, దిక్కు లేక అడుకొని తింటున్నాడు పాపం గుడ్డివాడు. కానీ వ్యక్తిని యేసు ప్రభు వారు వెంటనే స్వస్థపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇకపోతే ప్రియులారా, మత్తయి సువార్త 8 అధ్యాయము 3 వచనములు ప్రియులారా, కుష్ఠురోగిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఒక కుష్ఠురోగిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఆ కుష్ఠరోగితో యేసు ప్రభు ఈ విధంగా చెప్పడం జరిగింది, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయ్యెను అన్నటువంటి మాట కనబడుతుంది. ప్రియులారా, ఇక్కడ మనం చూడగలిగినప్పుడు ఆ కుష్ఠరోగి ఏ విధంగా స్వస్థత పొందాడని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారు నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయినట్లుగా మనం చూస్తున్నాం. కుష్ఠరోగం అంటే మీకు తెలుసు, యేసుక్రీస్తు వారు ఉన్నటువంటి కాలములో ఎటువంటి మెడిసిన్స్ లేవండి, ఎటువంటి మందులు లేవండి, దానికి డాక్టర్లు ఎవరు లేరు, దానికి హాస్పిటల్ లేవు, దానికి ఎటువంటి మందులు లేవండి. అటువంటి కాలములో ప్రియులారా, ఆ వ్యక్తిని తక్షణమే యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇకపోతే ప్రియులారా, యోహాను సువార్త 5 అధ్యాయము 9 వచనములో బేతెస్ద కోనేరు దగ్గర 38 ఏండ్ల నుండి వ్యాధి గల వ్యక్తిని యేసు ప్రభు వారు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాము. 38 ఏండ్ల నుండి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. అతనికి లేపేవారు లేరు, అతనికి సహాయం చేసేవారు లేరు, అతన్ని ఎవరు కూడాను లేవనెత్తేవారు కూడా లేరు ప్రియులారా. అటువంటి వ్యక్తి వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపు ఎత్తుకుని నడవసాగేను అన్నటువంటి మాట కనబడుతుంది ప్రియులారా. వెంటనే వెంటనే 38 ఏండ్ల నుండి వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తి వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపు ఎత్తుకొని నడిసినట్లుగా మనం చూస్తాం. నేటి అబద్ధ బోధకులు గాని, స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి అబద్ధ బోధకులు గాని, ప్రవక్తలు గాని ఎవరు కూడా యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా, అద్భుతాలు చేసినట్లుగా ఎవ్వరు కూడా చేయలేదు, ఎవరు కూడా చేయటం లేదు. గనుక దయచేసి అద్భుతాలు జరుగుతున్నాయని, స్వస్థత భక్తుడు వచ్చాడని, అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయని దయచేసి మీరు వెళ్ళకండి, మీరు అనవసరంగా మోసపోవద్దని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంతవరకు యేసుక్రీస్తు వారు ఏ విధంగా స్వస్థపరిచాడు, ఏ విధంగా బాగు చేశాడో తెలుసుకున్నాం. ఇప్పుడు బైబిల్ గ్రంథము నుండి ఒక ఇద్దరు ముగ్గురు అపోస్తుల గురించి మనము తెలుసుకుందాం ప్రియులారా. అపోస్తుల కార్యము 3:7 వచనములు. పేతురు శృంగారమను దేవాలయములో ఒక భిక్షకుడిని స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాం. అతని గురించి ఏమని వ్రాయబడింది అని ఆలోచించినప్పుడు ప్రియులారా, వెంటనే వాని పాదములు చీల మండలములు బలము పొందెను. తర్వాత తాను తన పరుపు ఎత్తుకొని ఆయన నడిసినట్లుగా పరిగెట్టినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. పేతురు గారు కూడాను యేసుక్రీస్తు వలనే ప్రియులారా ఏ విధంగా స్వస్థపరచడు అంటే వెంటనే వెంటనే స్వస్థపరిచినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఇకపోతే ప్రియులారా, అపోస్తుల కార్యము 9 అధ్యాయము 38 వచనములో కూడా పేతురు గారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాము. అక్కడ మనం చూడగలిగినప్పుడు 8 ఏండ్ల నుండి ఐనయ అన్నటువంటి ఒక పక్ష వాయుగల వ్యక్తిని పేతురు గారు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాం. అతని గురించి అక్కడ ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, వెంటనే వాడు లేచెను అన్నటువంటి మాట కనబడుతుంది. ఇకపోతే ప్రియులారా, పౌలు గారు ఏ విధంగా అద్భుతాలు చేశాడు అని ఆలోచించినప్పుడు అతని గురించి ప్రియులారా అపొస్తలుల కార్యము 16 అధ్యాయము 18 వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. పుతోను దెయ్యం పట్టబడినటువంటి ఆమెను పౌలు గారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఆ దయ్యం పేరు ఏం పేరు అంటే పుతోను దయ్యం అట. ఏం పేరమ్మా చెప్పండి? పుతోను దయ్యం. పుతోను దయ్యం పట్టబడినటువంటి ఒక ఆమెను పౌలు గారు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. అయితే ఆమె గురించి అక్కడ ఏమని వ్రాయబడిందంటే వెంటనే అది ఆమెను వదిలిపోయెను, వెంటనే అది ఆమెను వదిలిపోయెను. కానీ ఈ రోజు ప్రియులారా స్వస్థత సభలలో ఏం జరుగుతున్నాయి అంటే, ఎవరైతే దయ్యాలు పట్టబడిన వారు స్టేజ్ మీద వస్తారో వారిని చాలా సమయము ఇటు అటు తిప్పి ప్రశ్నలు అడిగి, పేర్లు అడిగి, నానా రకాలుగా నానా విధాలుగా ప్రార్థనలు చేసి కిందన పడగొట్టేసి దయ్యాలు వెళ్ళగొట్టేమని లేనిపోని మాటలు చెప్పి ప్రజల్ని నమ్మిస్తూ ఉన్నారు ప్రియులారా. కానీ ఇక్కడ పౌలు గారు వెంటనే ఆమెలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టినట్లుగా మనము చూస్తాము. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా, ఏ మాత్రం కూడా వాయిదా పౌలు గారు వేయకుండా అప్పటికప్పుడే వెంటనే ఆమెలో ఉన్నటువంటి పొతోను దయ్యాన్ని వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అంతేకాకుండా ప్రియులారా, దమస్కు ప్రాంతములో అననీయ అనబడినటువంటి ఒక వ్యక్తి బైబిల్ గ్రంథమందు కనబడతాడు. ఆయన పౌలు గారిని ఏ విధంగా స్వస్థపరచడో బైబిల్లో వ్రాయబడి ఉంటది. అది ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, అపొస్తలుల కార్యము 22 అధ్యాయము 13 వచనములో ప్రియులారా పౌలు గారిని అననీయ స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, ఏ పౌలు గారైతే అపోస్తులందరికంటే విశేషముగా ఎన్నో అద్భుతాలు, సూచక క్రియలు, స్వస్థతలు జరిగించడో అదే పౌలు గారు కూడాను అననీయ అనబడినటువంటి భక్తుడు చేత స్వస్థత పొందినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అక్కడ ఏమని వ్రాయబడి ఉంటుందంటే ప్రియులారా, సహోదర దృష్టి పొందుమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచి తిని అని పౌలు గారు తన గురించి తాను సాక్ష్యం చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చేసినటువంటి స్వస్థతలలో గాని, అదేవిధంగా పేతురు గారు చేసినటువంటి స్వస్థతలలో గాని, అదేవిధంగా ప్రియులారా పౌలు గారు చేసినటువంటి స్వస్థతలలో గాని, అననీయ చేసినటువంటి స్వస్థతలలో గాని, ఎక్కడ మనం చూసినా వెంటనే, ఆ గడియలోనే, ఆ సమయములోనే, తక్షణమే అనేటువంటి మాటలు కనబడుతున్నాయి. ఆ గడియలోనే, ఆ సమయములోనే, తక్షణమే, అర్థమైందండి, అప్పటికప్పుడే జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి అద్భుతాలు, ఇటువంటి స్వస్థతలు నేటి స్వస్థత సభలలో జరుగుతూ ఉన్నాయా? బైబిల్లో మనం చూడగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు కానీ, పేతురు కానీ, పౌలు గారు కానీ, అననీయ కానీ, మిగతా అపోస్తులు కానీ వాళ్ళు ఏ విధంగా చేశారంటే అప్పటికి అప్పుడే, తక్షణమే, ఆ గడియలోనే, వెంటనే ప్రియులారా స్వస్థతలు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి స్వస్థతలు నేటి క్రైస్తవ స్వస్థత సభలలో కనిపించటం లేదు. కేవలం మేజిక్లు మాత్రమే, కేవలము గారిడలు మాత్రమే చేసి అమాయక క్రైస్తవ్యాన్ని మోసపరుస్తూ ఉన్నారు. కనుక ఇటువంటి వారిని దయచేసి మీరెవ్వరు కూడా నమ్మకూడదు. ప్రియులారా, స్వస్థతలు ప్రాముఖ్యం కాదండి. అసలు స్వస్థతలు ప్రాముఖ్యం కాదు. యేసుక్రీస్తు వారి ఈ లోకంలో వచ్చింది స్వస్థతలు జరిగించడానికి, అద్భుతాలు జరిగించడానికి, సూచక క్రియలు చూపించడానికి యేసుక్రీస్తు వారి ఈ లోకానికి రాలేదు ప్రియులారా. అసలైనటువంటి రోగం దేనికి పట్టిందంటే ఆత్మకు పట్టింది. కనుక ఆత్మ రోగాన్ని నివారణ చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన సంగతి చాలా మందికి తెలియదు ప్రియులారా. నువ్వు రోగముండి చనిపోయావనుకోండి, రోగము వలన పరలోకానికి ఆటంకం లేదు. నీవు లాజర్లాగా రోగగ్రస్తుడై ఉండి చనిపోయిన ప్రియులారా, నువ్వు పరలోకానికి గాని పరదైసు గాని వెళ్ళే అవకాశం ఉందండి. కానీ నీ ఆత్మకు రోగం పడితే, రోగగ్రస్తుడు కానీ ఒకరు చనిపోతే ప్రియులారా, నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. అందుకే నీ ఆత్మకు పట్టిన రోగానికి ఒక పరమ వైద్యుడుగా నివారణ చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడన్న సంగతి తెలియక శరీర స్వస్థతల గురించి ఈరోజు ఎంతో మంది ప్రియులారా వేగిరపడి వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ ఏం జరగటం లేదన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక.